B nine news కి స్వాగతం. ఆబ్కారీ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మక్తల్ మండలం భూత్పూరు ముంపు బాధిత గ్రామ ప్రజల ఆకాంక్షను నెరవేరుస్తుందని ఆబ్కారీ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరితో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు మక్తల్ మండలంలోని భూత్పూరు ముంపు గ్రామాన్ని పరిశీలించారు. గ్రామంలో ఇల్లిల్లు తిరిగి గ్రామస్తులు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులను చూసి చలించిపోయారు. ముంపు గ్రామంలో ప్రజల దుర్భర పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారని, ఇళ్లల్లో పాములు, తేళ్లు, ఊరి మధ్య బావిలో మొసలి ఉన్న ప్రాణాపాయ స్థితిలో గ్రామస్తులు దినదిన గండంగా బతుకుతున్నారని స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మంత్రికి వివరించగా సానుకూలంగా స్పందిస్తూ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ తాను ఇరవై నాలుగు సంవత్సరాలుగా రాజకీయాలలో ఉన్నానని, కానీ ఇంతటి హృదయ విదారక వాతావరణం కలిగిన గ్రామాన్ని ఎక్కడా చూడలేదని అన్నారు. ఇరవై ఏళ్లుగా ఎలాంటి దుర్భర స్థితిలో జీవనం సాగిస్తున్న గ్రామస్తులు ఓపికకు దండం పెడుతున్నానని అన్నారు.
చిన్న చిన్న దీపాలు లేకుంటే
అది ఆ నీళ్లు తాగి కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి సార్.
సార్, ఇంకొకటి, ప్రతి ఇంట్లో పాములు ఉంటాయి సార్. ప్రతి ఇంట్లో పాములు ఉంటాయి.
పాములు, పాములు, తేళ్ళు, మొసళ్ళు వస్తున్నారు సార్.
ప్రతి ఇంట్లో పాములు ఉంటాయి. తేళ్లు, పాములు,
మొసళ్ళు కూడా డైరెక్ట్ ఇంట్లో పోటీ వస్తున్నాయి.
ముసళ్ళు.
ముసలి అయితే డైరెక్ట్ రోడ్ పంట. అవును సార్, మొసళ్ళు కూడా వస్తున్నాయి.
ఆ, మొసళ్ళు సార్. మా ఏటి పక్కన మొత్తం ముసళ్ళే. మాకు కృష్ణా స్టార్టింగ్ పాయింట్ నుంచి దూరంలో బ్యాక్ కూడా మొత్తం మాస్.
ఇక్కడ వంద మీటర్ల దూరం కూడా లేదు సార్. దాంట్లో పరిస్థితి భూముల ఇరవై పోయి మొత్తం పోయి ఏం తిన్న పరిస్థితి లేక ఇరవై రోజులు పద్దెనిమిది వందల ఎకరాలు మా ఊరు. మా మా ఊరికి ఇది ఏం లాభం లేదు. బయట ఇంకా అక్కడ ఇక్కడ రైతులకు.
వస్తూ వస్తూనే కారులోనే మిత్రులు శ్రీధర్ చెప్పిన తర్వాత బాగా అనిపించి తక్షణమే హైదరాబాదులో ఈ are and are కమిషన్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జేసీ గారు కూడా మాట్లాడడం జరిగింది. తక్షణమే జాయింట్ కలెక్టర్ గారు, మీ పేరేమంటారు,
బెన్ షాలం.
బెన్ షోలన్ జేసీ గారు అర్జెంటుగా ఇమీడియట్గా ఎన్ని కుటుంబాలనైతే ఐడెంటిఫై చేసిండ్రు ఈ గ్రామంలో, మొత్తం గ్రామంలో అన్ని కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి రెండు వందల గజాలు, నూట అరవై నూట ఇరవై కాదు, అలా మిగతా టెన్ పర్సెంట్ విసర్జన చేసి తక్షణమే ల్యాండ్ ఐడెంటిఫై చేసి ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ ఇమీడియట్గా గౌరవ శాసనసభతో మాట్లాడి ఎక్కడైనా వారితో మాట్లాడి తక్షణమే నిర్ణయం తీసుకుని నోటిఫికేషన్ మీరు రిలీజ్ చేయండి. మొట్టమొదటిగా భూసేకరణ జరగాలి, ప్లాట్లు కార్యక్రమం చేయాలి కాబట్టి చేయండి. మిగతా అంశానికి సంబంధించి ఇప్పుడే చెప్పిన సంబంధిత అధికారితో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని సంబంధిత శాఖ మంత్రి పెద్దలు మాకు సన్నిహితులే, మా అందరికి సన్నిహితులే, ఉత్తమ్ కుమార్తో మాట్లాడి ఈ వారంలోనే ప్రత్యేకంగా దీనిపైనే సమీక్ష పెట్టించే కార్యక్రమం చేసి చేసే కార్యక్రమం చేస్తే మొట్టమొదటిగా భూమి ఐడెంటిఫై చేసి ప్లాట్లు ల్యాండ్ కొనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇమీడియట్గా కార్యక్రమం చేయండి. మిగతా ప్రాసెస్ కూడా వీలైన తొందరగా మా శక్తి వంచన లేకుండా, వీరి శక్తి వంచన లేకుండా, ఎందుకంటే వీరు కూడా మల్లికార్జున ఖర్గే గారు జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చాలా సన్నిహితులు.
చాలా సన్నిహితుడు. ఒకవైపున అంటే జాతీయ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు అత్యంత సన్నిహితుడు. మీ అదృష్టం శ్రీహరి గారిని శాసనసభ్యుడిగా గెలిపించారు కాబట్టి, అలాగే ముఖ్యమంత్రి కూడా మన జిల్లా వాడు, మన పాలమూరు ముద్దుబిడ్డ కాబట్టి మరి మా అంద మేమందరం కూడా మీకోసం ఖచ్చితంగా పట్టుదలతోటి పట్టుదలతోటి పట్టువదలని విక్రమార్కులాగా వీలైనంత తొందరగా దీన్ని దీనికి ఒక రూపం తీసుకొచ్చి దీని యొక్క సమస్య పరిష్కారం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని ఈ వేదిక ద్వారా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా వస్తాం. దీనిపైన నిత్యం కూడా ప్రతి వారం కూడా దీనిపైన శ్రద్ధ పెట్టి కార్యక్రమం చేస్తాం. చాలా తపనతో ఉన్నాడు ఎమ్మెల్యే గారు, ఎట్లనే దీన్ని సాధించాలి చేయాలని. ఇప్పటికే చాలా సంవత్సరాలు గడిచిపోయింది అక్కడ. ఇంకోటి అంటే మాకు మొదటి ఆరు మాసాలు పనిచేసే సమయం దొరకల. ఎందుకంటే మొదటి మూడు మాసాలు ప్రభుత్వము ఏర్పాట్లు, క్యాబినెట్ ఏర్పాట్లు, తర్వాత పార్లమెంట్ ఎన్నికలు, తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికలు, ఒక ఆరేడు మాసాలు టైం పోయింది. నికరంగా మాకు దొరికింది నాలుగైదు మాసాలు. దాంట్లో మళ్ళీ అసెంబ్లీ రెండు రెండు పర్యాయాలు అసెంబ్లీ సభ జరిగింది కాబట్టి మీరు దీనిపైన సీరియస్గా చేసి మీ సమస్య పరిష్కారం చేసేటువంటి ఖచ్చితంగా ఆ ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరు కూడా సరే నూతన సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరంలో మీ కష్టాలంతా తీరాలని చెప్పి మీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. అందరికీ నమస్కారం.
రేవంత్ రెడ్డి.